ఫ్రెండ్స్, మా దగ్గర ఇంకా చాలా కోళ్ళు ఉండేవి. అయితే చుట్టుపక్కలంతా పొలాలు ఊడిస్తాం, వర్షాకాలం కదా, పొలాలు ఊడిస్తే అందులో దిగేసి తొక్కేస్తున్నాయి, మట్టేస్తున్నాయి కాబట్టి కొన్ని కోళ్ళని అమ్మేసాము. చాలా వరకు అమ్మేసాము, ఇంకా తక్కువ మాత్రమే ఉన్నాయి. ఈ మాకు ట్రాన్స్పోర్ట్ లేదు కాబట్టి దగ్గర దగ్గరే అమ్ముతుంటాం కోళ్ళు అయితే. ఇవి మంచి కోళ్ళు అనమాట. ఎక్కువగా మేము పందెంకి ఉపయోగిస్తాము, తర్వాత తినడానికి ఉపయోగిస్తాము ఎక్కువ కోళ్ళు. ఇవి కోళ్ళు అనేవి సాధారణంగా పెరుగుతూ ఉంటాయి, వాటంతట అవే గుడ్లు పెట్టేసి పేలుస్తూ ఉంటాయి కాబట్టి మనం పట్టు నుంచి దింపితే సరిపోతుంది. అయితే గోమరి పట్టినప్పుడు, కోడి పేను పట్టినప్పుడు కొంచెం మందులు కొట్టాలి, చాలా కేర్ తీసుకోవాలి. కోళ్ళు కూడా చాలా మేత ఎక్కువ తింటాయి ఫ్రెండ్స్. ఈ మేత అనేది చాలా ఎక్కువ తినేస్తుంటాయి. అయితే ఒక్కోసారి వీటికి తగ్గట్టుగా మనం మేత ఖర్చులు కూడా రావు, కానీ తప్పదు వ్యవసాయంతో పాటు కాబట్టి నార్మల్గా అలా సరదాగా పెంచుకుంటాము. పందెలకు ఉపయోగపడతాయి కాబట్టి సంక్రాంతి టైంలో మంచి రేట్లు వస్తాయి వీటికి. మిగతా టైంలో కొంచెం రేటు తక్కువగా ఉంటుంది. ఇది వ్యవసాయంతో పాటు బాగానే ఉంటాయి. అయితే చాలా కోళ్ళకి పొలం తొక్కేస్తున్నాయని తీసేసాము, అమ్మేసాము అనమాట. తక్కువ కోళ్ళు ఉన్నాయి. ఇవి మేత వేసినప్పుడు ఒక కుదురుగా తినవన్నమాట. కోడికి ఒక కోడికి గుంజేసుకుంటాయి, అసలు చాలా గట్టి పొడి చేసుకుంటాయి. మనిషి కూడా కొట్టడు అంత గట్టి కొట్టేసుకుంటుంటాయి తినేటప్పుడు మాత్రం అస్సలు కుదురు ఉండవు ఫ్రెండ్స్. చూడండి, ఒక దగ్గర తినవు మేత అనేవి, బాగా అల్లరి చేస్తాయి అన్నమాట. కోళ్ళు అనేవి ఫ్రీడంగా ఉంటాయి కదా. ఇంకా పెద్ద పెద్ద వర్గులన్నిటికీ అమ్మేసాం, పిల్ల కోళ్ళు మాత్రమే ఉన్నాయి. కొన్నిటికి బ్రీడింగ్ ఉంచాము. చాలా అల్లరి చేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.